Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మన భారత రాజ్యాంగం ముఖ్య లక్షణాలు చూస్తున్నాం కదండి. సో అందులో భాగంగా అయితే ఈరోజు మనం ఏక పౌరసత్వం గురించి చూద్దాము. ప్రీవియస్ వీడియోలో ఏం చూసాం మనము? ప్రాథమిక విధులు అంటే ఏమిటి, లౌకిక రాజ్యం గురించి, అదేవిధంగా మనకి వయోజన ఓటు హక్కు గురించి మనం ప్రీవియస్ వీడియోలో చూడడం జరిగింది. సో ఈ వీడియోలో అయితే ఏక పౌరసత్వం గురించి అయితే చూద్దామండి. సో మరి భారత రాజ్యాంగం మనకి సమాఖ్య విధానాన్ని తీసుకోవడం జరిగింది. సమాఖ్య విధానం అంటే ఏమిటి? రెండు తరహా ప్రభుత్వాలు మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఏం ప్రభుత్వాలు? కేంద్ర ప్రభుత్వం ఒకటి, అదేవిధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఒకటి. రెండు రకాల ప్రభుత్వాలను ఏర్పరచుకునే హక్కుని మనకి భారత రాజ్యాంగం కల్పించింది. అంటే ఏంటి? భారత పౌరులందరికీ కూడా రెండు పౌరసత్వాలు ఉండాలి. కానీ మన భారత రాజ్యాంగం నిర్మాతలు ఏం చేశారంటే రెండు పౌరసత్వాలు లేకుండా భారతదేశంలో రెండు ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఏక పౌరసత్వ విధానాన్ని తీసుకోవడం జరిగింది. కానీ అమెరికాలో ఎలా ఉండిద్ది అంటే మనకి ఒక వ్యక్తికి రెండు పౌరసత్వాలు ఉంటాయి. రెండు పౌరసత్వాలు అంటే ఎలా అంటే, ఒకటి జాతి పరంగా పౌరసత్వము, రెండోది వచ్చేసరికి అతనికి రాష్ట్రం ఇచ్చేటువంటి పౌరసత్వం. రాష్ట్రం ఇచ్చే పౌరసత్వం ఏంటి? అతను నివాసం ఉన్న రాష్ట్ర పౌరసత్వము. అంటే అతను అమెరికాలో జన్మించాడు కాబట్టి జాతిపరంగా పౌరసత్వం ఒకటి వస్తే, రెండోది అతను ఆ రాష్ట్రంలో నివసిస్తాడు కాబట్టి సో ఆ రాష్ట్రంలో నివాస పౌరసత్వము. అలా మనకి రెండు పౌరసత్వాలు రావడం వల్ల ఏంటి, అతను రెండు ప్రభుత్వాలకి విధేయత చూపించాలి. అతనికి రెండు ప్రభుత్వాల నుంచి హక్కులు పొందే అధికారం కూడా ఉంటుంది. కానీ భారతదేశంలో ఏంటంటే మనకి ఏక పౌరసత్వం మాత్రమే అందుబాటులో ఉండడం జరిగింది. అమెరికాలో లాగే మన భారతదేశంలో కూడా పౌరులు ఏ రాష్ట్రంలో జన్మించినా, లేదంటే మనకి ఏ ప్రాంతంలో జన్మించినా కానీ, ఎక్కడ నివాసం ఏర్పరచుకున్నా కానీ అతనికి ఏంటంటే దేశం మొత్తం అంటే రాజకీయ పరంగా, అదేవిధంగా పౌర హక్కుల పరంగా ఎటువంటి వివక్ష లేకుండా అందరికీ సమానమైనటువంటి అధికారాలను కల్పించడం జరుగుతుంది. సో దానికోసం మనకి భారతదేశంలో ఏంటంటే ఏక పౌరసత్వం అనే లక్షణాలను అయితే మనం తీసుకోవడం జరిగింది. సమాఖ్య విధానం ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఏంటంటే ద్వంద్వ పౌరసత్వం లేకుండా ఏక పౌరసత్వ విధానాన్ని మన రాజ్యాంగ నిపుణులు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈ ఏక పౌరసత్వం వల్ల మనకి ఉపయోగాలు ఏంటంటే భారతదేశంలో మత సంఘర్షణలు ఇలాంటివి జరగకుండా భారతీయులంతా ఒకటే అనే భావన కోసం మనకి ఏక పౌరసత్వం తీసుకొచ్చారు. కానీ ఏంటంటే మనకి భారతదేశంలో ఈ రాజకీయాల పరంగా ఏంటంటే రాజకీయాల కోసం లేదంటే వ్యక్తులు వారి యొక్క మనుగడ కోసం ఏం చేస్తున్నారు, మతపరమైన సంఘర్షణలు ఏర్పాటు చేయడము, వర్గ పోరాటాలు చేయడము, అదేవిధంగా కులము, భాష ఇలాంటి వివాదాలన్నీ కూడా మనకి రెచ్చగొట్టడం వల్ల ఏమవుతుంది, ఏకపౌరసత్వం ఉన్నప్పటికీ కూడా భారతీయులలో ఈ వర్గ పోరాటాలు అనేవి ఎక్కువగా జరగడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకి సమగ్రత అనేది, అంటే సమగ్రత, సమానత అనేది భారత జాతిలో లోపించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఏక పౌరసత్వం గురించి. నెక్స్ట్ స్వతంత్ర సంస్థల గురించి చూద్దాము.
మరి ఈ స్వతంత్ర సంస్థలు అంటే ఏమిటి, ఇవి మనకి ప్రజాస్వామ్యానికి ఏ విధంగా దోహదపడతాయంటే మనకి స్వతంత్ర సంస్థలు అనేవి భారతదేశం ఎటువంటి దేశము, ప్రజాస్వామ్య దేశము. సో మరి ఈ ప్రజాస్వామ్య దేశము విజయవంతం కావాలి అంటే మనకి కొన్ని స్వతంత్ర సంస్థలు అనేవి కూడా, ఇండిపెండెంట్ బాడీస్ అనేవి కూడా మనకు అవసరం అవుతూ ఉంటాయి అన్నమాట.
పక్కా వేసుకో ఈజీగా.
ఎందుకు అంటే మనకి ఏంటంటే భారత రాజ్యాంగంలో కేంద్ర రాష్ట్ర స్థాయిలలో ఏంటి మనకి శాసనాధికారాలు, కార్యనిర్వాహక అధికారాలు, అదేవిధంగా న్యాయ వ్యవస్థ. సో ఇలాంటివి మూడు వ్యవస్థలు కూడా మనకి ఒకదానితో ఒకటి ఇంటర్లింక్గా ఉంటాయి అన్నమాట. సో మరి వీటిని ఈ శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఏంటంటే మనకి కొన్ని స్వతంత్ర సంస్థలు ఏర్పాటు చేస్తే అవి మన ప్రజాస్వామ్య ప్రక్రియను విజయవంతం చేయడానికి ఉపయోగపడతాయి అని చెప్పి కొన్ని స్వతంత్ర సంస్థలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి అవి ఏంటి అనేది చూద్దామండి. ఆ స్వతంత్ర సంస్థల్లో మనకి ముఖ్యమైనది ఏంటంటే ఎన్నికల సంఘం అండి. సో ఎన్నికల సంఘం అనేది ఒక స్వతంత్ర సంస్థ. ఇది మనకి స్వతంత్ర సంస్థ ప్లస్ రాజ్యాంగబద్ధ సంస్థ కూడా అండి. ఎందుకంటే రాజ్యాంగబద్ధ సంస్థ అంటే దీని గురించి మనకి రాజ్యాంగంలో పేర్కొన్నారు. సో దీని గురించి ఆర్టికల్స్ అనేవి మనకి చెప్తాయి కాబట్టి దీన్ని రాజ్యాంగబద్ధ సంస్థ అంటాము. అదే చట్టబద్ధ సంస్థ అయితే మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ ద్వారా వాటిని అవి అయితే మనకి ఏర్పడవు. కానీ ఏంటంటే ప్రభుత్వాలు ఏం చేస్తాయి, కొన్ని చట్టాలను చేసి ఆ చట్టం ఆధారంగా ఆ సంస్థలను అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. సో మరి ఇక్కడ ఎన్నికల సంఘం అనేది ఏంటంటే మనకి రాజ్యాంగబద్ధ సంస్థ. మరి ఎన్నికల సంఘము స్వతంత్ర సంస్థ ఎందుకు అంటున్నామంటే, సో మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశం అంతా కానీ మనకి లోక్సభకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఏమవుతుంది, గవర్నమెంట్ అంటే ప్రభుత్వం అంతా రద్దయిపోయి అందరం కూడా ఎవరి కింద ఉంటున్నామంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కింద ఉండడం జరుగుతుంది అనమాట. సో ఎలా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కింద ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏంటి నిష్పక్షపాతంగా మనకి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. సో దానికోసమే ఎన్నికల కమిషన్కి ఒక స్వతంత్రత అనేదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మనకి. సో మరి ఎన్నికల కమిషన్ అనేది ఏం చేస్తుందంటే మనకి పార్లమెంట్కి, అదేవిధంగా రాష్ట్ర శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలన్నింటిని కూడా నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా నిర్వహించడానికి మనకి దీనికి స్వతంత్రత అనేది కల్పించడం జరిగింది. ఇది మనకి ఎన్నికల కమిషన్ గురించి. నెక్స్ట్ ఎన్నికల కమిషన్ లాగే మనకున్నటువంటి ఇంకో స్వతంత్ర సంస్థ ఏంటంటే కాగండి, Control and Auditor General of India అంటాము, భారత Control and Auditor General. So మరి వీరి యొక్క విధి ఏమిటి, వీరు మరి వారి యొక్క విధులను ఎలా నిర్వహిస్తారు స్వతంత్రంగా అంటే మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలన్నీ మనకి ఖర్చు పెడతా ఉంటాయి అన్నమాట. సో ఈ జమా ఖర్చులు మొత్తాన్ని కూడా ఆడిట్ చేసేది ఎవరు అంటే మనకి కాగే అనమాట. సో అందుకే మనకి దీనికి స్వతంత్రత అనేదాన్ని కల్పించడం జరిగింది. అంటే ప్రజాధనాన్ని ఒక నాయకుడు అనేవారు ఎలా సంరక్షిస్తున్నాడు, దాన్ని ఏ విధంగా ఖర్చు చేస్తున్నాడు అని ప్రజలకు నిష్పక్షపాతంగా చెప్పేదే మనకి Control and Auditor General of India. Next మనకి ఇంకొక స్వతంత్ర సంస్థ వచ్చేసరికి UPSC అని చెప్పుకోవచ్చు అండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. మరి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేస్తుంది మనకి, ఇది కూడా ఒక రాజ్యాంగబద్ధ సంస్థేనండి UPSC అనేది. అంటే జాతీయ స్థాయిలో ఏం చేస్తుంది, అఖిల భారత సర్వీసులకి అదేవిధంగా మనకు ఉన్నత కేంద్ర సర్వీసులకి జాతీయ రంగంలో మనకి పోటీ పరీక్షలు నిర్వహించడం కోసం తగిన అభ్యర్థులను ఎంపిక చేయాలన్నమాట. సో అలా ఎంపిక చేయడంలో మనకి ఏంటంటే కేంద్ర స్థాయిలో కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేస్తాము. దాన్ని ఏమంటామంటే UPSC, Union Public Service Commission అని చెప్తామన్నమాట. సో ఇది క్రమశిక్షణ విషయంలో రాష్ట్రపతికి సలహాలు ఇస్తుంది అనమాట ఈ కమిషన్ అనేది. అంటే మనకి ఒక అభ్యర్థిని మనకి కేంద్ర స్థాయిలో అంటే అఖిల భారత సర్వీసులు ఉంటాయి కదండి, ఐఏఎస్లు అంటాం కదా. సో వారిని ఎన్నుకోవడం అంటే వారికి పోటీ పరీక్షలు నిర్వహించడంలో కావాల్సినటువంటి నియమ నిబంధనలు రూపొందించడం, వారికి ఎగ్జామ్స్ పెట్టడం, అదేవిధంగా అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం. సో ఇలాంటి ప్రాసెస్ అంతా కూడా మనకి ఎటువంటి పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా మనకి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది నిర్వహిస్తూ ఉండిద్ది. సో అందుకే దీన్ని ఒక ఇండిపెండెంట్ బాడీ అంటాము. ఇదేంటి మనకి కేంద్ర స్థాయిలో. అదే మనకి రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ఏముంటుంది, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏపీ ఉందండి, టీఎస్ ఉంది, ఏపీపీఎస్సి, అదేవిధంగా tspsc. మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీలో లాస్ట్ ఇయర్ ఏమైంది, మనకి పేపర్ లీక్స్ ఇలాంటివన్నీ జరగడం వల్ల అసలు టోటల్ ఆ బోర్డుని రద్దు చేయడం జరిగింది. అంటే ఏంటి, ఆ సంస్థ అనేది దాని యొక్క స్వతంత్రతను కోల్పోయింది. సో అందుకో ఏం చేశారు, ఆ చైర్మన్ని ఆ మొత్తాన్ని కూడా మార్చేసి కొత్త నియామక అంటే కొత్తగా సభ్యుల్ని అదేవిధంగా చైర్మన్ని మనకి తీసుకురావడం జరిగిందనమాట. అదే మనకి స్వతంత్ర సంస్థలకు ఉన్నటువంటి అధికారము. అంటే ప్రజలకి కానీ లేదంటే వ్యక్తులకు కానీ మనకి ఆ సంస్థలకు స్వతంత్రత ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ప్రజలకు పొందాల్సినటువంటి హక్కులు అన్నీ కూడా వారికి అందించడంలో ఈ సంస్థలు అనేవి దోహదం చేస్తాయని చెప్పవచ్చు. మనకి రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ఏంటి, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు అనేవి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఏం చేస్తే మనకి రాష్ట్ర సర్వీసులకు కావాల్సినటువంటి పోటీ పరీక్షలు నిర్వహించి తగిన అభ్యర్థులను ఏం చేస్తే ఎంపిక చేసుకుంటాయి. సో ఎంపిక చేసుకునే అభ్యర్థులు ఏంటి, కొన్ని అంటే అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలంటే ఏంటి, కొన్ని నియమ నిబంధనలు అనేవి వీటిని ఈ బోర్డులు అనేవి ఏర్పాటు చేయాల్సి ఉండిద్ది అనమాట. సో అలాంటి విషయంలో క్రమశిక్షణ విషయంలో ఏంటంటే మనకి ఈ బోర్డులు అనేవి అంటే మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అనేవి రాష్ట్ర స్థాయిలో అయితే గవర్నర్కి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అదే కేంద్ర స్థాయిలో అయితే కనుక రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అంత ఇండిపెండెంట్ బాడీస్ అనమాట ఇవి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అనేవి. ఇప్పటివరకు మనం ఏం చూసాము, ఎన్నికల సంఘం చూసాము, కాగ్ గురించి చూసాము, యూపీఎస్సీ గురించి చూసాము, స్టేట్ పిఎస్సి గురించి చూసాము. సో మనకి భారతదేశంలో మెజారిటీగా ఉన్నటువంటి ఇంకా చాలా ఉన్నాయండి. అందులో independent bodies, major independent bodies అంటే మనం ఈ నాలుగు చెప్పుకోవచ్చు. మన రాజ్యాంగం ఏం చేసిందంటే ఈ సంస్థల యొక్క స్వతంత్రతను కాపాడడం కోసం కొన్ని అంశాలను అయితే మనకి పొందుపరచడం జరిగింది రాజ్యాంగంలో. ఏంటంటే ఆ అంశాలు, పదవీ కాల భద్రత. అంటే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే ఎన్నికల కమిషన్ తీసుకున్నాము, ఆ చైర్మన్ యొక్క పదవీ కాలానికి భద్రత, నిర్ణీత సర్వీస్ కండిషన్ అంటే మనకు ఆ సర్వీస్లో ఆ వ్యక్తిని తీసుకోవాలంటే ఏమేమి నియమ నిబంధనలు ఉండాలి. అదేవిధంగా వారికి చెల్లించే జీతాలను ఎలా చెల్లిస్తామంటే భారత సంఘటిత నిధి నుంచి మనకి వారి యొక్క జీతభత్యాన్ని అయితే చెల్లింపులు చేయడం జరుగుతుంది. మనకు ఒక ఇండిపెండెంట్ బాడీని ఏర్పాటు చేసినప్పుడు ఆ ఇండిపెండెంట్ బాడీలో వర్క్ చేసే సభ్యులకు కూడా మనకి కొన్ని అధికారాలను అయితే రాజ్యాంగం కల్పించడం జరిగిందనమాట. ఆ అధికారాలు ఏమిటి అంటే మనకి అంటే ఆ పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకి పదవీ భద్రత, అదేవిధంగా వాళ్ళకి నిర్ణీత సర్వీస్ కండిషన్స్, అదేవిధంగా వారికి చెల్లించే జీతాలు అనేవి భారత సంఘటిత నిధి నుంచి చెల్లించడం జరుగుతుంది అనమాట. సో ఇవి మనకి ఒక ఇండిపెండెంట్ బాడీకి అంటే ఇండిపెండెంట్ బాడీ ప్రజలకు ఎటువంటి హక్కులని అంటే వారికి ఉన్నటువంటి హక్కుల్ని అదేవిధంగా వారికి ఉన్నటువంటి బాధ్యతలను ఎలా నిర్వర్తిస్తుందో సేమ్ అలాగే ఆ సంస్థలకు కావాల్సినటువంటి కండిషన్స్ని వారికి కావాల్సినటువంటి నియమాలను కూడా మనకి రాజ్యాంగం కల్పించడం జరిగింది. ఇవి అన్నీ మనకి భారతదేశంలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ బాడీస్. నెక్స్ట్ అత్యవసర అధికారాల నిబంధనల గురించి చూద్దాం, అంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ గురించి చూద్దాము. మరి ఈ ఎమర్జెన్సీ నిబంధనలు అంటే ఏమిటి అంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ ఏమిటి అంటే ఇప్పుడు కొన్ని అసాధారణ పరిస్థితులు అనేవి మనకు ఏర్పడతా ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే యుద్ధాలు, అంతర్గత కల్లోలాలు, సో ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏంటంటే అటువంటి సంఘటనలు కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడం కోసం రాష్ట్రపతికి భారత రాజ్యాంగం అనేది అత్యవసర అధికారాలను సమకూర్చడం జరిగింది. అంటే మనకి ఎటువంటి పరిస్థితులు ఉన్నా కానీ వాటిని ఎదుర్కొనేటువంటి అంటే సమర్థత కలిగి ఉండటం కోసం రాజ్యాంగం ఏం చేసింది, రాష్ట్రపతికి కొన్ని అధికారాలను సమకూర్చింది అనమాట. ఏమిటంటే అవి దేశ సార్వభౌమ అధికారము, అదేవిధంగా ఐక్యత, సమగ్రత, భద్రత, సో ఇలాంటివన్నీ కాపాడడం కోసం దేశ రాజకీయాలు, ప్రజాస్వామ్య వ్యవస్థను, రాజ్యాంగాన్ని సంరక్షించడం కోసం మనకి ఈ అత్యవసర అధికారాలు అనేవి ఎంతో ఉపయోగపడతాయి. ఈ అత్యవసర అధికారాలు దేశ సమగ్రతకు, అదేవిధంగా ఐక్యతకు, దేశ భద్రతకు ఎలా ఉపయోగపడతాయి? ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వీటిని దుర్వినియోగం చేయడం కూడా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కానీ ఏం చేస్తామంటే దీన్ని మెజారిటీ ఎక్కువ ఎలా ఉపయోగిస్తామంటే వీటిని మనకి ప్రజల యొక్క ఐక్యతను కాపాడడం కోసం, దేశ భద్రత కోసం, ఇలాంటి వాటి కోసం మనకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనే వాటిని రాష్ట్రపతికి రాజ్యాంగం కల్పించడం జరిగిందండి. ఇవి మనకి ఎన్నుకున్న ప్రభుత్వానికి కల్పించలేదు. మన రాష్ట్ర అంటే దేశాధినేత ఎవరు మనకి రాష్ట్రపతి. సో ఆ రాష్ట్రపతికి మాత్రమే ఈ ఎమర్జెన్సీ అధికారాన్ని కల్పించడం జరిగిందనమాట. మనకి మరి ఎమర్జెన్సీ పవర్స్ అంటున్నాము. సో మరి ఎమర్జెన్సీ అధికారాలు ఎన్ని ఉన్నాయంటే భారత రాజ్యాంగం ప్రకారం 3 ఎమర్జెన్సీ అధికారాలు అయితే మనకి అంటే అత్యవసర పరిస్థితులు అయితే మనకు ఉన్నాయండి. ఏంటి అంటే ఒకటి జాతీయ అత్యవసర పరిస్థితి, రెండోది వచ్చేసరికి రాష్ట్ర అత్యవసర పరిస్థితి, మూడోది వచ్చేసరికి ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఫస్ట్ వన్ వచ్చేసరికి జాతీయ అత్యవసర పరిస్థితి, రెండు రాష్ట్ర అత్యవసర పరిస్థితి, అదేవిధంగా ఆర్థిక అత్యవసర పరిస్థితి అండి. సో ఈ మూడు కూడా మనకి రాజ్యాంగం అనేది రాష్ట్రపతి కల్పించిన అధికారాల్లో ఒక ముఖ్యమైన అధికారం ఏంటంటే అదేనండి ఎమర్జెన్సీ ప్రొవిజన్. అంటే మనకేంటి, ఏదన్నా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు మనకి ఈ ఎమర్జెన్సీ పవర్స్ను ఉపయోగించుకొని దేశ భద్రతను కాపాడడం కోసం రాష్ట్రపతికి మాత్రమే రాజ్యాంగం కల్పించినటువంటి అధికారాలు అనమాట. సో మరి జాతీయ అత్యవసర పరిస్థితి అంటే ఏంటి, దీన్ని ఎప్పుడు విధిస్తాము, ఏ ఆర్టికల్ ప్రకారము దీన్ని విధిస్తామంటే ఆర్టికల్ 352 ప్రకారం మనము జాతీయ అత్యవసర పరిస్థితిని అయితే మనం విధించడం జరుగుతుంది. మరి ఇది ఏ సిచ్యువేషన్లో మరి జాతీయ అత్యవసర పరిస్థితి మనం ప్రకటిస్తాము అంటే మనకి యుద్ధము, దండయాత్రలు, సాయుధ విప్లవాల వల్ల ఉత్పన్నమైనటువంటి అత్యవసర పరిస్థితి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక భారతదేశము మనకి భారత్ పాకిస్తాన్ యుద్ధం అప్పుడు, భారత్ చైనా యుద్ధం అప్పుడు ఏంటి మనకి అత్యవసర పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లు ఏర్పడ్డప్పుడు, లేదంటే మనకి దండయాత్రలు జరిగినప్పుడు, లేదంటే సాయుధ అంటే ఏంటి ఆర్మీ అనేది మనమే ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినప్పుడు, సో ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఏంటంటే మనకి రాష్ట్రపతి అనేవారు ఏం చేస్తారు, ఎమర్జెన్సీ పవర్స్ను ఉపయోగించుకొని ఆర్టికల్ 352 ప్రకారము రాష్ట్రం మొత్తం కూడా జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే అన్ని ప్రభుత్వాలు రద్దు అయిపోతే దేశం మొత్తం కూడా మనకి రాష్ట్రపతి పరిపాలన ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఏమంటామంటే జాతీయ అత్యవసర పరిస్థితి అంటాము. రెండు, రాష్ట్ర అత్యవసర పరిస్థితి ఉండిద్ది. మరి రాష్ట్ర అత్యవసర పరిస్థితి ఏంటంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి అని పేరులో ఉంది. అంటే ఆ రాష్ట్రంలో మనకి ఏంటి అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఏం చేస్తాము, రాష్ట్రపతి పాలన విధిస్తాము. ఇది ఏ ఆర్టికల్ ప్రకారం విధిస్తామంటే ఆర్టికల్ 356 ప్రకారం, ఆర్టికల్ 352 ప్రకారమేమో జాతీయ అత్యవసర పరిస్థితి ఇస్తే, ఆర్టికల్ 356 ప్రకారం ఏం చేస్తాము, రాష్ట్రపతి పాలన విధిస్తాము. ఎక్కడ రాష్ట్రాల్లో మనం ఉపయోగిస్తాము. అంటే రాష్ట్రాల్లో ఎలా ఉపయోగిస్తాము అంటే మనకి రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం అనేది పడిపోవడం వల్ల ఉత్పన్నమైన అత్యవసర పరిస్థితి. అంటే ఏంటి, ఆ రాష్ట్రంలో మనకి శాంతి భద్రతలు లోపించినప్పుడు, లేదంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కండి, సో అది తన యొక్క వైఫల్యం చెందినప్పుడు, సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే మనకి రాష్ట్రంలో ఏం చేస్తారు, రాష్ట్రపతి అనేవారు ఎమర్జెన్సీ ఆర్టికల్ 356 ఉపయోగించుకొని ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ రాష్ట్రం మొత్తం కూడా మనకి రాష్ట్రపతి పాలనలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీన్ని ఏమంటామంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి అంటాము. సో దీన్ని ఏ ఆర్టికల్ ప్రకారము మనము ఉపయోగిస్తాము అంటే ఆర్టికల్ 356 ప్రకారము మనకి రాష్ట్ర అత్యవసర పరిస్థితిని అయితే ప్రకటించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఆర్థిక అత్యవసర పరిస్థితి. మరి ఆర్థిక అత్యవసర పరిస్థితి ఏంటంటే మనకి దేశంలో మనకి ఆర్థిక సుస్థిరత్వము అంటే ఆర్థిక భద్రత అనేది లేనప్పుడు, భారత పరపతికి ముప్పు వాటిల్లినప్పుడు ఏం చేస్తాము, ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేది మనం ప్రకటించడం జరుగుతుంది. సో దీన్ని మరి ఏ ఆర్టికల్ ప్రకారం ప్రకటిస్తామంటే ఆర్టికల్ 360 ప్రకారం మనకి ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేదాన్ని మనం ఏర్పాటు చేస్తాము. సో ఇప్పటి వరకు మన భారతదేశంలో ఉపయోగించిన అత్యవసర పరిస్థితి ఏది అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితిని అయితే ఇప్పటివరకు మన భారతదేశంలో ఉపయోగించలేదండి. కేవలం మనకి జాతీయ అత్యవసర పరిస్థితి, అదేవిధంగా రాష్ట్ర అత్యవసర పరిస్థితులు అంటే ఏంటి, మనకి రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన, అదేవిధంగా జాతీయ అత్యవసర పరిస్థితిని మాత్రమే ఉపయోగించుకున్నారు. కానీ ఆర్థిక అత్యవసర పరిస్థితి ఇప్పటివరకు భారతదేశంలో రాలేదు. సో మరి ఆర్థిక అత్యవసర పరిస్థితి ఏ ఆర్టికల్ ప్రకారం కల్పిస్తామంటే ఆర్టికల్ 360 ప్రకారము.
జాతీయ అత్యవసర పరిస్థితి ఏమో ఆర్టికల్ 352 ప్రకారము, రాష్ట్ర అత్యవసర పరిస్థితి వచ్చేసరికి ఏమో మనకి ఆర్టికల్ 356 ప్రకారము, అదే ఆర్థిక అత్యవసర పరిస్థితి వచ్చేసరికి ఆర్టికల్ 360 ప్రకారం మనకి కల్పించడం అయితే జరుగుతుంది. మనకి అత్యవసర పరిస్థితి అంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఏమవుతుందంటే మనకి కేంద్ర ప్రభుత్వానికి మనకి విశిష్ట అధికారాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. సో దానివల్ల ఏమవుతుందంటే రాజ్యాంగానికి ఎటువంటి సవరణ అవసరం లేకుండానే మనకు సమాఖ్య వ్యవస్థ అనేది ఏకకేంద్రంగా మారిపోతుంది. అంటే ఏంటి, మనకి రాష్ట్ర ఇప్పుడు ఆర్టికల్ 356 ప్రకారం రాష్ట్రపతి పాలన విధిస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం మొత్తం మనకి ఏంటి కేంద్ర ప్రభుత్వ పాలనలోకి వెళ్ళిపోతుంది. సో దానికి ఎటువంటి రాజ్యాంగ సవరణ అవసరం లేకుండానే మనకి ఆ సమాఖ్య వ్యవస్థ కాస్త మన సమాఖ్య వ్యవస్థ అంటే ఏంటి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఉంటాయి మనకి. కానీ ఎప్పుడైతే మనకి ఆ రాష్ట్రపతి పాలన విధిస్తామో సో దానివల్ల ఏమవుతుందంటే మనకి మొత్తం ఏకకేంద్ర వ్యవస్థగానే మారిపోవడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటి, మనకి రాజకీయ వ్యవస్థ అనేది సాధారణ సమయాల్లో సమాఖ్యగా ఉండడం, ఈ అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఏకకేంద్రంగా మారడం మన భారత రాజ్యాంగం ఉన్నటువంటి ఒక విశేష లక్షణం అని చెప్పవచ్చు. అంటే ఇప్పుడు జనరల్ సమాఖ్య ప్రభుత్వం, సమాఖ్య వ్యవస్థ అంటే మనకేంటి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ ప్రభుత్వాలు అనేవి మనకు ఇక్కడ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనకి అత్యవసర పరిస్థితి విధిస్తామో సో అప్పుడు ఏంటంటే మనకి ఈ అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం ఎలా ఉంటుంది మనకి రాజకీయ వ్యవస్థ అంతా కూడా సాధారణ సమైక్యలా కాకుండా ఏంటంటే ఏకకేంద్ర వ్యవస్థగా మారిపోతుంది. అంటే ఏంటి, మొత్తం కూడా మనకి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే మనకి సమాఖ్య వ్యవస్థ కాస్త ఏమవుతుందంటే ఏకకేంద్ర వ్యవస్థగా మారిపోవడం జరుగుతుంది. ఇదండి మనకి భారత రాజ్యాంగం యొక్క అత్యవసర పరిస్థితి. అంటే రాజ్యాంగం మనకి కల్పించేటువంటి అత్యవసర పరిస్థితి అన్నమాట. నెక్స్ట్ 16వ లక్షణం ఏంటంటే మనకి మూడంచెల ప్రభుత్వము, 3 టైర్ గవర్నమెంట్. మనకి 3 టైర్ గవర్నమెంట్ మూడంచెల ప్రభుత్వం అంటే ఏమిటి అంటే మనకి సమాఖ్య వ్యవస్థలో ఏంటి, భారత రాజ్యాంగం మొదటగా రెండు స్థాయిలలో ప్రభుత్వాలను ఏర్పరచడం జరిగింది. అంటే ఏంటి ఆ ప్రభుత్వాలు రెండు సమాఖ్య వ్యవస్థలో భారత రాజ్యాంగంలో సమాఖ్య వ్యవస్థలో ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలు ఏంటి మనకి కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము. సో ఈ వ్యవస్థల నిర్మాణాలని అధికారాలని మనకి మొదటగా పేర్కొనడం జరిగింది. కానీ తర్వాత ఏం చేశారు అంటే మనకి తర్వాత మనకి 1992లో ఏం చేశారంటే 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ చట్టాలు చేసి మనకి మూడంచెల ప్రభుత్వాన్ని గుర్తించడం జరిగిందనమాట. సో ఇలా మూడంచెల ప్రభుత్వాన్ని గుర్తించడం మనకి ప్రపంచంలో ఇతర రాజ్యాంగాల్లో ఎక్కడా కూడా మనకు కనిపించదు, కేవలం భారత రాజ్యాంగంలో మాత్రమే కనిపించడం జరుగుతుంది. అంటే ఏంటి, మూడంచెల ప్రభుత్వం అనేది మనకి జనరల్గా సమాఖ్య వ్యవస్థ తీసుకుంటే రెండు ప్రభుత్వాలు ఉంటాయి. కానీ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరొక ముఖ్య లక్ష్యం ఏంటంటే మూడంచెల ప్రభుత్వం. సో మరి ఈ మూడంచెల ప్రభుత్వం అంటే ఏం లేదండి, స్థానిక పరిపాలన కూడా మనకి మూడో అంచె ప్రభుత్వంగా తీసుకోవడం జరిగింది. సో మరి దీన్ని ఏ ప్రొవిజన్ ద్వారా తీసుకొచ్చామంటే మనకి 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు 1992లో చేసి దాని ద్వారా స్థానిక స్వపరిపాలన అనే అంశాన్ని తీసుకురావడం జరిగిందనమాట.
మరి 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏం చేశారంటే మనకి ఎప్పుడైనా ఒక రాజ్యాంగ సవరణ చట్టం వచ్చిందంటే అది ఏ ఇయర్లో వచ్చిందో కూడా గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఈ 73వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది మనకి 1992లో రావడం జరిగింది. సో దీని ద్వారా ఏం చేస్తారంటే మనకి పంచాయతీరాజ్ సంస్థలు ఉంటాయి కదా, వాటిని మనకి గ్రామీణ ప్రభుత్వం అంటాం కదా. సో గ్రామీణ స్థానిక ప్రభుత్వాలకి ఏంటంటే రాజ్యాంగపరమైన గుర్తింపుని ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా రాజ్యాంగపరమైన గుర్తింపు కోసం మన రాజ్యాంగంలో ఏం చేయాలి, మనం సవరణలు చేయాలన్నమాట. అలా కొత్తగా ఏం చేశారంటే రాజ్యాంగంలో 9వ భాగాన్ని 11వ షెడ్యూల్ని అయితే మనకి చేర్చడం జరిగింది. అంటే ఈ 73వ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చి మనకి స్థానిక ప్రభుత్వాలకి రాజ్యాంగపరమైన హోదాని కల్పించి రాజ్యాంగంలో మనకి ఏమి యాడ్ చేశారంటే 9వ భాగాన్ని అదేవిధంగా 11వ షెడ్యూల్ అయితే మనకి చేర్చడం జరిగింది. ఇది ఏంటి మనకి 73వ రాజ్యాంగ సవరణ చట్టం. మరి నెక్స్ట్ 74వ రాజ్యాంగ సవరణ చట్టం ఉంది కదా మనకి. సో దీని ప్రకారం ఏంటంటే మనకి పట్టణ స్థానిక అంటే మున్సిపాలిటీస్ ఉంటాయి కదా, సో వాటికి ఏం చేశారంటే పట్టణ స్థానిక ప్రభుత్వాలకి రాజ్యాంగపరమైన గుర్తింపుని ఇచ్చారు. సో మరి పట్టణ సంస్థలకు రాజ్యాంగపరమైన గుర్తింపుని ఇవ్వడం జరిగింది కదా. సో మరి రాజ్యాంగంలో కొత్తగా వేటిని చేర్చారు అంటే మనకి 74వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 9A అనే భాగాన్ని అదేవిధంగా 12వ షెడ్యూల్ అయితే మనకి దీనికి 74వ రాజ్యాంగ సవరణ చట్టం కోసం చేర్చడం జరిగింది. 73వ రాజ్యాంగ సవరణ చట్టం కోసమేమో 9వ భాగాన్ని 11వ షెడ్యూల్ చేర్చితే 74వ సవరణ చట్టం దేనికోసం పట్టణ స్థానిక సంస్థలు మన మున్సిపాలిటీస్ ఉంటాయి కదా, సో వాటికి రాజ్యాంగపరమైన హోదా కల్పించడం కోసం రాజ్యాంగంలో 9A అనే భాగాన్ని అదేవిధంగా మనకి 12వ షెడ్యూల్ని అయితే చేర్చడం జరిగింది. ఇదండి మనకి మూడంచెల ప్రభుత్వము. నెక్స్ట్ సహకార సంఘాల గురించి చూద్దాము. ఈ మరి సహకార సంఘాలు అంటే ఏమిటంటే కోఆపరేటివ్ సొసైటీస్ అంటామండి. సో మరి కోఆపరేటివ్ సొసైటీస్ అనే వాటికి రాజ్యాంగపరమైనటువంటి హోదాని ఎప్పుడు కల్పించారంటే మనకి 97వ రాజ్యాంగ సవరణ చట్టము 2011లో ఏం చేశారంటే ఈ సహకార సంఘాలకు కూడా రాజ్యాంగపరమైన హోదాను అదేవిధంగా రాజ్యాంగపరమైనటువంటి రక్షణను కల్పించడం జరిగింది. సో మరి వీటికి రాజ్యాంగపరమైన హోదా కల్పించడం వల్ల మనకి వచ్చినటువంటి మార్పులు ఏమిటంటే మొత్తం మనకి 3 మార్పులు వచ్చినాయి. అంటే కోఆపరేటివ్ సొసైటీస్ కూడా మనకి ఈ రాజ్యాంగపరమైన హోదా కల్పించడం వల్ల మనకి 3 మార్పులు అయితే రావడం జరిగింది. అవి ఏంటంటే ఒకటి, సహకార సంఘాలుగా ఏర్పడే హక్కులను ఈ చట్టము ప్రాథమిక హక్కుగా మార్చిందనమాట. అంటే ఇప్పుడు మనము రైతులు అందరూ కలిసి ఒక సహకార సంఘంగా ఏర్పడాలి అంటే మనకు అది ఇప్పుడు ఏంది రాజ్యాంగపరమైన హోదా కల్పించడం వల్ల అది వారికి ప్రాథమిక హక్కుగా మారింది. మరి ఏ ఆర్టికల్ ప్రకారం ప్రాథమిక హక్కుగా మారిందంటే ఆర్టికల్ 19 ప్రకారం మనకి సహకార సంఘాలుగా ఏర్పడే హక్కును మనకి చట్టం అనేది ప్రాథమిక హక్కుగా మార్చడం జరిగింది. ఇది ఫస్ట్ మార్పు. మరి రెండో మార్పు ఏంటంటే మనకి ఈ సహకార సంఘాలని ప్రోత్సహించడానికి అంటే వాళ్ళకి ప్రోత్సాహాన్ని కల్పించడం కోసం ఆదేశక సూత్రాలకు కొత్తగా చేర్చడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు ఆదేశక సూత్రాలు ఉన్నాయి కదండి, directive principles of state policy అంటాం కదా. సో 43B ప్రకారం అంటే ఆర్టికల్ 43B ప్రకారం ఏంటంటే ఈ సహకార సంఘాలకు ప్రోత్సాహాన్ని కల్పించడం కూడా మనకి కొత్తగా వచ్చిన మార్పు. అంటే సహకార సంఘాలుగా మనకి రాజ్యాంగం గుర్తింపు పొందడంతో ఏంటంటే మనకి ఈ సహకార సంఘాలుగా అంటే రైతులు అందరూ కొంతమంది కలిసి ఏంటి ఒక సహకార సంఘంగా ఏర్పడే హక్కుని ప్రాథమిక హక్కుగా మార్చడం జరిగింది. అదేవిధంగా అలా వాళ్ళు సంఘాలుగా ఏర్పడిన తర్వాత వాళ్ళకి ప్రోత్సాహాలు కానీ కావాలి. సో అలా ప్రోత్సాహాలు కల్పించడం కోసం డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఏం చేశారు అంటే మనకు ఆర్టికల్ 43B అనే దాన్ని చేర్చడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక వచ్చిన మార్పు ఏంటంటే మనకి చట్టం సహకార సంఘాల పేరిట కొత్త ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంతే కదండి, మరి రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఒక సవరణ చేసి ఒక దాన్ని తీసుకొచ్చామంటే దాన్ని ఎక్కడో చోట పొందుపరచాలి. సో మరి ఈ సహకార సంఘాల గురించి ఎక్కడ పొందుపరిచారు అంటే మన రాజ్యాంగంలో 9B అనే పార్ట్లో 9 అనే విభాగం ఉంది కదా, సో అందులో పార్ట్ బిగా దీన్ని అయితే చేర్చడం జరిగిందనమాట. అంటే దీనికి కల్పించినటువంటి ఆర్టికల్స్ ఏంటి, ఆర్టికల్ 243 ZH నుంచి ఆర్టికల్ 243 ZT వరకు మనకి రాజ్యాంగంలో ఈ సహకార సంఘాల గురించి మనకి పొందుపరచడం జరిగింది. అంటే 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2011 ప్రకారం ఏంటంటే 9వ భాగం పార్ట్ బిలో ఏం చేశారు అంటే మనకి ఈ సహకార సంఘాల గురించి మనకి పొందుపరచడం జరిగిందనమాట. మరి జనరల్గా ఈ దేశంలో ఈ సహకార సంఘాలు అనేవి ఉన్నాయి కదండి. సో వీటిని ఏంటంటే ప్రజాస్వామ్య పద్ధతులు, అదేవిధంగా వృత్తి నైపుణ్యాలతోటి స్వతంత్రంగాను ఆర్థికంగాను మనకి బలంగా చేయడం కోసం ఏం చేశారు, ఈ 9B అనే దాంట్లో కొన్ని అంశాలను అయితే చేర్చడం జరిగింది. అంతే కదండి, ఇప్పుడు రాజ్యాంగపరమైన హోదా ఇవ్వడంతో పాటు ఏం చేయాలి, ఆ సహకార సంఘాలని ఆర్థికంగా వాళ్ళు బలోపేతం అవ్వాలి, అదేవిధంగా వృత్తి నైపుణ్యాలు, అదేవిధంగా స్వతంత్రంగా వాళ్ళు ఎదగాలి అంటే వారికంటూ కొన్ని అధికారాలని మనకి ఇవ్వాలి. సో అలాంటి నిబంధనల్ని మనకి ఎక్కడ చేర్చాలంటే 9B అనే విభాగంలో మనకి కొత్తగా చేర్చడం జరిగింది అనమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే మనకి రాష్ట్రాలకు కూడా ఏంటంటే రాష్ట్ర చట్టసభలకు కూడా వీటి మీద ఏంటి, వేటి మీద సహకార సంఘాల మీద మనకి చట్టాలను చేసే అధికారాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అంటే రాజ్యాంగం అనేది ఇవ్వడం జరిగింది. అంటే సహకార సంఘాలు అనేవి మనకి సహకార సంఘాలకు సంబంధించినటువంటి చట్టాలను మనకి రాష్ట్ర చట్టసభలు కూడా చేసే అధికారాన్ని మనకి ఈ అంటే విభాగం 9B అనేది మనకి కల్పించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకి రాజ్యాంగంలో ఉన్నటువంటి మొత్తం ముఖ్య లక్షణాలు. మొత్తం ఇప్పటి వరకు ఎన్ని చూసామంటే 17 ముఖ్య లక్షణాలని చూసామండి మనము. సో ఇవి మనకి భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు. ఈ ముఖ్య లక్షణాల నుంచి కంపల్సరీగా ఒక బిట్ అయితే రావడం జరుగుతుందండి. అందుకే ఈ చాప్టర్ అయితే మాత్రం మనకి సిలబస్లోనూ ఉంది, ఇంపార్టెంట్ చాప్టర్ కాబట్టి కంపల్సరీగా ఈ చాప్టర్ అయితే స్కిప్ చేయకుండా ఈ 17 లక్షణాలు ఏమైతే ఉన్నాయో సో వాటన్నిటిని అయితే ఖచ్చితంగా మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలండి మీరు. సో నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో అంటే నెక్స్ట్ క్లాస్లో ఏం చేద్దామంటే ఈ రాజ్యాంగం ఉంది కదా, సో ఈ ముఖ్య లక్షణాలు అన్నీ ఉన్నాయి కదా, సో వీటి మీద ఉన్నటువంటి విమర్శలు అనేవి ఏమున్నాయనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దామండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. If you like my videos please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.